హలో అండి, welcome to something special. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చికెన్ గోంగూర చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా నేనైతే ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. దానిలోకి ఒక టేబుల్ స్పూన్ గొడ్డు కారం వేయాలండి, సాంబార్ కారం వేయకూడదు. ఒక టేబుల్ స్పూన్ కారం, కలర్కి సరిపోను పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ విధంగా నేను ఇవన్నీ యాడ్ చేసి ఈ విధంగా కలిపి పెట్టుకున్నానండి. ముక్కకి బాగా పట్టే విధంగా ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. దీంట్లోకి నేను చేతిలో వేసుకున్నాను కదా, అలా 2 సార్లు వేసుకొని నేను పెరుగు కూడా యాడ్ చేశాను. పెరుగు యాడ్ చేసి ఈ విధంగా మంచిగా ముక్కకు పట్టే విధంగా, మసాలాలకి పట్టే విధంగా పెరుగుని యాడ్ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఈ విధంగా కలిపి పెట్టుకున్నాము. తర్వాత బిర్యానీ కోసం మనం ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటో, కొత్తిమీర, పుదీనా, 4 పచ్చిమిర్చి ఇవన్నిటిని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలకు సంబంధించినవన్నీ నేను యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం వేగనిచ్చిన తరువాత మనం పుదీనా వేయాలండి. దీంట్లో పుదీనా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని ఈ విధంగా నూనెలో యాడ్ చేసుకోవాలండి. పుదీనా యాడ్ చేసిన తర్వాత వేగనిచ్చి తర్వాత ఆనియన్స్ కూడా వేయాలి. ఆనియన్స్ వేసి 2 మినిట్స్ తర్వాత టమాటో ముక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా వీటిలో యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతాయండి. చూస్తున్నారు కదా, టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. తరువాత మిగిలిన కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా వీటిని బాగా వేగనిచ్చి తరువాత దీంట్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ మిశ్రమాన్ని మనం యాడ్ చేసుకోవాలండి. కొంచెం సేపు మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఈ చికెన్ గోంగూర చికెన్ బిర్యానీ కోసం నేను అరకిలో చికెన్ తీసుకున్నాను కదా, దీనికి ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. గోంగూర వలిచి పెట్టుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకొని ఒక గంటె నూనె వేసాను. నూనె వేయటం వల్ల తొందరగా మెత్తగా ఉడుకుతుందండి. దాన్ని ఈ విధంగా ఉడికిన మిశ్రమాన్ని చికెన్లో వేసి ఈ విధంగా యాడ్ చేసి పెట్టుకున్నాను.
గోంగూర ముక్కకి బాగా పట్టే విధంగా కలిపి పెట్టుకొని సిమ్లో పెట్టేసుకొని మనం వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి చికెన్కి. ఆల్రెడీ చికెన్లో వాటర్ బయటకు వస్తుంది కాబట్టి మనం వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. సిమ్లో పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ఈ గ్లాస్తో 3 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి, బాస్మతి రైస్ కాబట్టి 4.5 గ్లాసు ఎసురు పెట్టుకున్నాను పక్కన. చూస్తున్నారు కదా, గోంగూర చికెన్కి బాగా పట్టిందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను హాఫ్ అన్ అవర్ ముందు ఈ బియ్యం నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ చికెన్ మిశ్రమంలో వేసేసుకున్నాను.
నేను ఫింగర్స్ కట్టుకోలేదు.
ఈ విధంగా బియ్యాన్ని యాడ్ చేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఈలోపు మనకి పొయ్యి మీద ఎసురు వస్తుంది కదా, ఆ వాటర్ దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం మరొకసారి ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి సాల్ట్ యాడ్ చేయాలండి. సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ మనం ఈ వాటర్లో యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను యాడ్ చేశాను. టేస్ట్ సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. గోంగూర వేసాం కాబట్టి ఆ పులుపుకి మనం వేసే ఉప్పు సరిపోవాలండి. అందుకని మరొకసారి టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే డైరెక్ట్గా సగం ఉడికిన తరువాత నేనైతే ఒక మనం ఇంట్లో ఉంటుంది కదా వేస్ట్ ప్యాను, ఆ ప్యాన్ పెట్టుకొని దానిపైన ఈ కడాయి పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ ఉంచితే సరిపోతుందండి. ఈ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిందో. దీనిపైన నేను కొంచెం నెయ్యి యాడ్ చేశానండి. నెయ్యి యాడ్ చేసి మూత పెట్టేసుకొని పొయ్యి కట్టేసుకోవాలండి. ఈ తర్వాత ప్లేట్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకుంటే రుచికరమైన చికెన్ గోంగూర చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.